మినప గారెలు ఎట్లా చేయాలి, ప్రిపేర్ చేయాలో హోటల్ స్టైల్లో ఇప్పుడు చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బలం కూడా, చాలా హెల్తీ ఫుడ్, చాలా మంచిదండి. మినపప్పును 5-6 గంటలు ఇలా నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. నానిన మినపప్పులో ఇలా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వేసి మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టింది జీలకర్ర కూడా వేసుకోండి ఇష్టం ఉన్న వాళ్ళు. నేను జీలకర్ర అయితే వేయలేదు. మినపప్పు ఇలా పిండిని ఇలా గట్టిగా అయితే మిక్సీ పట్టేశాను. గ్రైండర్లో వేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తాయండి. నేను మిక్సీ పట్టాను, మిక్సీ అయినా కూడా చాలా బాగా వస్తాయండి. ఇలా గట్టిగా అయితే పట్టుకోవాలి, ఎందుకంటే ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. పల్చగా ఉన్నట్టయితే కొంచెం వాటర్ ఎక్కువ వేస్తారనుకోండి, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కూడా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద వేసుకుని మొత్తం పిండిని అయితే కలుపుకోవాలండి. పిండిని కలుపుకున్నాక ఇలా గారెల్ని ఒక్కొక్కటిగా మెల్లగా చేతికి ఆయిల్ తగలకుండా, వేడి తగలకుండా అయితే గారెల్ని ఇలా వేసుకోండి. ఒకటొకటిగా వేసుకుని ఇలా రెడ్డిష్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. హోటల్కి వెళ్ళి మనం తినే కన్నా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ కూడా మనం వేసి కలపడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తాయి. పిల్లలకు కూడా చాలా హెల్తీ ఫుడ్ అండి. ఆయిల్ అయితే ఎక్కువ పీల్చదు, ఆయిల్ పీలుస్తుందన్న బాధ ఉండదు. ఇలా ఇంకా ప్రిపేర్ చేసినాక పల్లీల చట్నీతో అయితే తిన్నారంటే చాలా బాగుంటుందండి. నాటుకోడి చికెన్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. Thank you for.